పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇన్విటేషన్ పంపిన ట్రంప్ కుమార్తె ఇవాంక ఎందుకో తెలిస్తే మాత్రం అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవ్వాల్సిందే. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయట. ఇవాంకా ట్రంప్ గురించి తెలిసిందే కదా. ఇవాంకా ట్రంప్ మాత్రం ఏకంగా ఇండియాకి వచ్చిన నేపథ్యంలో ఆమెని ఎంతో అద్భుతంగా రిసీవ్ చేసుకోవడం మాత్రమే కాకుండా ఒక పెద్ద సెలబ్రిటీని చూసినట్లుగా చూసి అందరూ కూడా ఆమె యొక్క అందం, అభినయం, మాట తీరుకి ఫిదా అయిపోయారు. అయితే మరి అలాంటి ఇవాంకా ట్రంప్ గారికి ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క పాలన బాగా నచ్చిందట. ఎందుకనంటే జనసేనాని చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పర్యటన, ఆయన సిద్ధాంతాలు, ఆయన యొక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా గమనించినటువంటి ఇవాంకా ట్రంప్ గారు ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఆతిథ్యం స్వీకరించాలన్నారట. అందుకోసమని స్వయంగా ట్రంప్ దగ్గరుండి మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానం పంపగా ఇవాంకా ట్రంప్ కూడా ఎంతగానో ఎదురు చూసిందట. మొత్తానికైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇవాంకా ట్రంప్ దగ్గర నుంచి ఇలా ఆహ్వానం రావడంతో అందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి జనసేనాని గురించి తెలిసిందే కదా, ఎప్పుడు చూసినా కానీ సేవా కార్యక్రమాలు అంటూ అందరి మనసుల్ని దోచుకుంటాడు. ఆయన మాత్రం నేను ఒక సెలబ్రిటీని అనే గర్వం లేకుండా ఎంతో అద్భుతంగా, ఆప్యాయంగా, ఆహ్లాదకరంగా అందరితో గడుపుతూ ఉంటాడు. అందుకోసమనే ఆయన యొక్క సింప్లిసిటీకి ఇవాంకా ట్రంప్ మాత్రం ఇంకా పూర్తిగా ఫిదా అయిపోయిందట. అలాంటి గొప్ప మహా రాజకీయ నాయకుడికి ఖచ్చితంగా నేను మాత్రం ఖచ్చితంగా విందు భోజనాలు పెడతాను అని నిర్ణయించుకొని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానం పంపించిందట. మరి ఈ ఆహ్వానాన్ని మన్నించినటువంటి power star Pawan Kalyan Ivanka Trump భవనానికి చేరుకోబోతున్నట్లుగా సమాచారం అందుతోంది.